ఈరోజు నువ్వు చేస్తున్న ప్రాసెస్ ఏంటి?
Dry cleaning.
Dry.
Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to our channel T G Dry Cleaners. ఏంటా ఇన్ని కెమికల్స్ చూపించేస్తుంది టీజీ డ్రై క్లీనర్స్ వాళ్ళు అని అనుకుంటున్నారా? ఇది శారీ డ్రై క్లీనింగ్కి సంబంధించండి నేను మీకు చూపించేది. సో కెమికల్స్ కొంచెం ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే స్టెయిన్స్ని బట్టి మనము రిమూవ్ చేయాలి కాబట్టి ఆ కెమికల్స్ని మీకైతే చూపిస్తున్నాను. ఇంత క్లియర్గా ఎవరైతే మీకు చూపించారండి. సో మీకు ఎలా మెజర్మెంట్తో సహా నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఎలా కలుపుకోవాలి, ఎంత క్వాంటిటీ కలుపుకోవాలి. ఇక్కడ ప్రాక్టికల్ ట్రైనింగ్ కాబట్టి వాళ్ళకి నేర్పిస్తూ మీకు కూడా షేర్ చేస్తే ఎంతో కొంత మీకు ఒక నాలెడ్జ్ అనేది వస్తుందన్న ఉద్దేశంతో నేను మీకైతే షేర్ చేస్తాను అనమాట. ఇక్కడ నేను వీళ్ళకి ప్రాక్టికల్గా చేపిస్తూ మెజర్మెంట్స్ అనేవి ఎంత క్వాంటిటీకి ఎంత తీసుకోవాలనేది కూడా నోట్స్ కూడా ఇస్తున్నాను అనమాట. సో ఈ విధంగా ప్రాక్టికల్ ట్రైనింగ్లో ఉంటుంది. అంతకన్నా ముందు ప్లీజ్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేయటం వల్ల ఇంకొంతమందికి వీడియో ఉపయోగపడుతుంది. నాకు కూడా మంచి మంచి వీడియోస్ పెట్టాలనిపిస్తుంది మీరు బూస్టప్ చేయటం వల్ల. సో అంతకన్నా ముందు ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నేను తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తానన్నమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ నేను ఇక్కడ వీళ్ళకి మెజర్మెంట్స్ అన్నీ కూడా కలుపుకునే విధానం చూపిస్తున్నాను. ఎంత క్వాంటిటీలో కలుపుకోవాలి, ఎలా కలుపుకోవాలి, ఎన్ని శారీస్కి చేసుకోవాలి అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. సో ఈ విధంగా వాళ్ళు ప్రాసెస్ అయితే చేస్తున్నారు, అంత మెజర్మెంట్స్ కలుపుకుంటున్నారు. అండ్ వాషింగ్ ప్రాసెస్లోకి వెళ్తే వీళ్ళకి శారీ ఎలా వాష్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఫాల్స్ దగ్గర మురికున్నా లేదంటే శారీస్ మీద ఎటువంటి స్టెయిన్స్ ఏమన్నా ఉంటే, ఇక్కడ తను చూపిస్తున్నటువంటి శారీ వచ్చేసి ప్యూర్ పట్టు శారీ అండి. సో ఈ ఆ శారీకి ఫాల్ దగ్గర బాగా మురికి అండ్ పసుపు కుంకుమ మరకలు ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ థ్రెడ్ లాక్ చేసి ఉన్నదానికి కొబ్బరి నీళ్లు పడి ఉన్నాయండి. అక్కడ వరకు మనం బ్యాండ్ అయితే వేసామన్నమాట. ఎందుకంటే మనం క్లీన్ చేసుకునే ప్రాసెస్లో మనకి మరక ఎక్కడుంది అనేది క్లియర్గా తెలుసుకోవడం కోసం ఆ విధంగా ప్రాసెస్ అయితే మేము నేర్పిస్తున్నాం అనమాట ప్రాక్టికల్ ట్రైనింగ్లో. మీకు అక్కడ కొన్ని కెమికల్స్ కనిపిస్తున్నాయి కదా, మనం మరకను బట్టి ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కెమికల్ అయితే యూజ్ చేసుకోవాలండి. ఒకసారి అయితే నేను ఫస్ట్ తనకి క్లియర్గా నేర్పిస్తున్నాను అనమాట. అంటే ఫాల్ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఏ కెమికల్ ఫాల్ క్లీన్ చేయడానికి మనం యూజ్ చేసుకోవాలి అనేది నేను అక్కడ తనకి నేర్పించడం. అండ్ ఎలా రబ్ చేసుకోవాలి ఫాల్ని, మనం ఎలా పడితే అలా రబ్ చేయకూడదు. అండ్ హార్డ్గా మనం చేయకూడదండి, చాలా స్మూత్గా డీల్ చేయాలి పట్టు శారీస్ని. సో ఆ విధంగా చూడండి, నేను ఇక్కడ మరక మనకి కొబ్బరి నీళ్ళు పడ్డాయి కదా, అక్కడ వరకు నేను హ్యాండ్స్ తోటి ఎక్కడైతే ఆ మరక ఉందో అక్కడ కెమికల్ వేసేసి హ్యాండ్ తోటి రబ్ చేసి క్లీన్ చేశాను అనమాట. అండ్ తర్వాత తనకి అక్కడ థ్రెడ్ లాక్ ఓపెన్ చేసి మరక ఎలా పోయిందో అనేది కూడా చూపించాను. అండ్ వాషింగ్ ప్రాసెస్లో వాషింగ్ అనేది ఎలా చేయాలనేది కూడా తనకి చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా వాష్ చేసుకో అమ్మా అనేసి తనకి ఇక్కడ నేర్పించడం అయితే జరుగుతుందండి. ఇదే ప్రాసెస్లో అంటే <clears throat> next ఇంకొక శారీ కూడా తనకి నేను ఒకటి చేసి చూపించాను. నెక్స్ట్ ఇంకోటి తన చేత ప్రాక్టికల్గా చేయించాను అనమాట. సేమ్ యాజ్ యూజువల్ స్టెయిన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ రబ్బర్ బ్యాండ్తో థ్రెడ్ లాక్ చేసేసుకుందండి. అండ్ ఫాల్ దగ్గర మురికి ఉంటే అది క్లీన్ చేస్తుంది. మీకు అక్కడ క్లియర్గా కూడా కనిపిస్తుంది ఫాల్ నల్లగా ఉన్నది. సో అది క్లీన్ చేస్తుంది అనమాట. ఫాల్ క్లీన్ చేసుకోవడం దగ్గర నుంచి తనకి చెప్తున్నాను, అంత హార్డ్గా రఫ్ చేయొద్దమ్మా, చాలా స్మూత్గా రఫ్ చేయాలి. ఫాల్స్ దగ్గర నీకు శారీ జరీ లూజ్ అవ్వకుండా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, చాలా స్మూత్గా అని తనకి నేర్పిస్తున్నాను అనమాట. అండ్ తనకి గైడ్ చేస్తున్నాను ఎంత క్వాంటిటీలో కెమికల్ వేసుకుంటూ మనం క్లీన్ చేసుకోవాలి అని. అక్కడ ఒక ఒక దాంట్లో వచ్చేసి కెమికల్ వాటర్ అండి, ఇంకొక దాంట్లో నార్మల్ వాటర్. మనం కొంచెం నార్మల్ వాటర్ వేసుకుంటూ కెమికల్ వేసుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా కెమికల్ అనేది వేయకుండా ఇక్కడ మనం క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా తనకి ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా తను కూడా నేను చెప్పిన విధంగా నేర్చుకొని ప్రాసెస్ అయితే చేసిందండి. ఫస్ట్ చూసిన గ్రీన్ కలర్ శారీకి వచ్చేసి కొబ్బరి నీళ్ళు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చిన ఈ శారీకి వచ్చేసి ఆయిల్ స్టెయిన్స్ అనమాట. సో దేనికి సంబంధించిన స్టెయిన్ రిమూవర్ దానికే యూజ్ చేస్తూ తన చేత క్లీనింగ్ చేయించడం అయితే జరిగింది. అండ్ ఇలా క్లీన్ చేసిన తర్వాత వాషింగ్ ప్రాసెస్ కూడా కొన్ని శారీస్ అయితే తన చేత ప్రాక్టీస్ చేయించాను. మీరు వీడియోలో అబ్జర్వ్ చేయండి. అండ్ ఇదే విధంగా మీరు కనుక ఇంట్లో ఎలా చేసుకోవాలి, మీరు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అన్నారు కదా మేడం, తమ్నైల్లో అదే పెట్టారు కదా అంటే నేను ఆ పాయింట్కే వస్తున్నానండి, మీకు అది కూడా చెప్తాను. నేను ఇక్కడ మీకు ఐ కార్డ్లో ఇస్తాను పట్టు శారీస్ ఎలా ఇంట్లో ఈజీగా డ్రై వాష్ చేసుకోవచ్చు అనే ప్రాసెస్ నేను ఆల్రెడీ మీకు క్లియర్గా చూపించాను అంతకుముందు. ఐ కార్డ్లో మీకు అది మెన్షన్ చేస్తాను. అదే విధంగా మీరు ఇక్కడ కూడా సేమ్ సిల్క్ శారీస్ కూడా వాష్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఆ రెండు కెమికల్స్ అంటే four in one wet wash and colour fixer ఉంటే మీరు అదే విధంగా వాషింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. స్టెయిన్స్ ఇలాంటివి ఉంటే మాత్రం మీ దగ్గర రకరకాల కెమికల్స్ అయితే ఉండవు కాబట్టి ఏ స్టెయిన్కి సంబంధించి ఆ స్టెయిన్కి అలా ఉండదు కాబట్టి సో మీరు అలాంటి మరకలు పడ్డప్పుడు డ్రై క్లీనింగ్ సెంటర్లోనే ఇవ్వండి. ఆల్మోస్ట్గా మనము నార్మల్ రెగ్యులర్ వాష్ అంటే శారీ అనేది కలర్ పోతూ ఉంటుంది కదా, అలా కలర్ అనేది పోకుండా లాస్ కాకుండా ఈజీగా ఇంట్లో అయితే నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేసుకుంటే మీకు ఎంతో కొంత మనీ అయితే సేవ్ అవుతుందండి. సో ఆ విధంగా నేను ఇక్కడ కొన్ని శారీస్ అయితే తన చేత ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. పట్టు saris and silk saris, silk saris కూడా నేను ఇక్కడ తన చేత చేయించాను. అండ్ ఇక్కడ నాకు డ్రై క్లీనింగ్లో స్టార్టింగ్ వచ్చిందండి ఒక శారీ, మల్టిపుల్ కలర్ శారీ.
ఆ శారీ ఫస్ట్ చేసినప్పుడు చాలా కలర్ లాస్ అయింది. నేను ఆ వీడియో కూడా మీకు ఇక్కడ ఐకార్డ్లో ఇస్తాను. ఇప్పుడు సెకండ్ టైం నేను అది వాష్ చేసినప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఈ pink and cream colour sari అసలు కలరే లాస్ అవ్వలేదండి శారీ అయితే సెకండ్ టైం డ్రై వాష్కి ఇచ్చినప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫస్ట్ టైం చేసున్నాం కాబట్టి, అప్పుడు డైయింగ్ శారీ కాబట్టి అది చాలా లాస్ అయింది. ఇప్పుడు తను చేస్తున్నటువంటి శారీనే అనమాట. సో ఆ శారీ ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా లాస్ అయింది కలర్. ఇప్పుడు చూడండి కొంచెం కూడా కలర్ అనేది లాస్ అవ్వట్లేదు. సో అది కూడా నేను మీకు ఇక్కడ ఐకార్డ్లో ఇస్తాను, క్లియర్గా ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఈ విధంగా శారీస్ అన్నీ కూడా మీరు ఇంట్లో ఈజీగా కూడా వాష్ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఆ టూ కెమికల్స్ ఉంటే four in one wet wash and colour fixer ఉంటే సరిపోతుంది, మీరు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. అండ్ అలాగే నేను ఇక్కడ కంప్లీట్గా వాషింగ్ అయిపోయాక నేను ఒక ఫైవ్ శారీస్కే మెజర్మెంట్ ఇక్కడ వాళ్ళకి చూపించాను. అండ్ ఆ శారీలో ఉండే మురికి చూడండి, అది ఎక్కడా కూడా శారీస్ అనేవి కలర్ లాస్ అవ్వలేదు. అండ్ చూడండి వాటర్ కూడా దాంట్లో ఉండే మురికి మాత్రమే దిగింది, మూడు టబ్బుల్లో కూడా ఇలా శారీస్ అన్ని వాష్ చేయించిన తర్వాత వాటికి స్టిఫ్నెస్ అనేది ఒకటి యాడ్ చేసి మనం రోల్ ప్రెస్ చేస్తున్నాము. చూడండి ఈ ఎండింగ్లో రోల్ ప్రెస్ కూడా చూపిస్తున్నాను అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్లీజ్ ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. Thank you. నేను నేను దీనికి ఒక థౌజండ్ లైక్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మీ మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను తీసుకొస్తాను. మీకోసం అయితే ఇంకా మంచి మంచి టిప్స్ కూడా మీకు షేర్ చేస్తాను. Thank you for watching. Keep smiling. Bye bye అండి. Thank you.